జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
ఆత్మవిశ్వాసపరులైన కొందరు వ్యక్తుల చరిత్రే ప్రపంచ చరిత్ర. విశ్వాసం అనేది మనిషిలోని దివ్యత్వాన్ని బయటకు తీస్తుంది. మీరు దేన్నైనా సాధిస్తారు. అఖండ శక్తిని ప్రదర్శించడానికి కావలసిన ప్రయత్నం చేయనప్పుడే మీకు అపజయం కలుగుతుంది. ఒక వ్యక్తి కానీ జాతి కానీ తనలో తనకు విశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోతుందో అప్పుడే ఆ వ్యక్తి, జాతి మరణించినట్లు లెక్క. మనలో మనకు విశ్వాసం, భగవంతుడిలో విశ్వాసం, ఇవే గొప్పదనానికి మూల కారణాలు. మన 3 కోట్ల దేవతలలోనూ మనకు విశ్వాసం ఉన్నా, అడపాదడపా విదేశీయులు మన మధ్య చొప్పిస్తూ వస్తున్న దేవతలందరిలోనూ మనకు విశ్వాసం ఉన్నా, మనపై మనకు విశ్వాసం లేకపోతే మనకు నిష్కృతి ఉండదు. ఆత్మకు సాధ్యం కానిది ఏదీ లేదు. పాపం అనేది ఏదైనా ఉంటే అది మనం దుర్బలమని లేదా ఇతరులు దుర్బలులని అనడమే. ఇంతకు మించి పాపం మరోటి లేదు. మీరే విధంగా కాదలుచుకుంటారో అదే ప్రకారం అవుతారు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావించుకుంటే మీరు బలహీనులే అవుతారు. బలవంతులుగా భావించుకుంటే బలవంతులే అవుతారు. స్వతంత్రులు అవ్వండి. ఎవరి నుండి ఏమీ ఆశించవద్దు. ఒక్కసారి మీరు మీ జీవితాలను సింహావలోకనం చేసుకుంటే ఏనాడు లభించని అన్యుల సహాయానికై వృధాగా శ్రమపడినట్లు అర్థమవుతుంది. మనకు కావలసిన లభించే సహాయమంతా లో నుండే, మనలో నుండే లభించిందనేది నిర్వివాదాంశం. నాకు చేత కాదు అని ఏనాడు అనుకోవద్దు. మనం అపార శక్తివంతులం. మన ఆత్మశక్తితో పోలిస్తే ప్రకృతి, కాలం, ప్రదేశం ఇవన్నీ చాలా అల్ప విషయాలు. ఏ పనైనా సరే ప్రతి కార్యాన్ని మనం చేయగలం. మనం అపార శక్తివంతులమన్న విషయాన్ని ఎన్నటికీ మరవకండి. మనం ఆ పరమాత్ముడి బిడ్డలమే. అమేయ శక్తి సంపన్నుడైన ఆ విశ్వాత్మకుడి ప్రతిరూపాలం. మనం పవిత్ర పరిపూర్ణ జీవనులం. ఈ భూమి మీద పుట్టిన దివ్యాత్మ ప్రతిబింబాలం. మనం పాపులమా? మానవుణ్ణి పాపి అనడమే అన్ని పాపాలకు మించిన పాపం. ఇంతకు మించిన దూషణ వాక్యం మరొకటి లేదు. మానవుడు పాపి కాడు, అమృతపుత్రుడు. ఓ సింహ సదృశులారా, లేవండి. గొర్రెల వలె, బలహీనుల వలె భ్రాంతిని వీడండి. మనం శాశ్వత ఆనందానికి వారసులం, అమృతాత్ములం, సర్వస్వతంత్రులం. పోరాటాలను, పొరపాట్లను ఎన్నడూ పట్టించుకోవద్దు. అపజయాలను, వెనుకంజలను అసలే పట్టించుకోవద్దు. సదా మీ ఆదర్శాలనే అంటిపెట్టుకోండి. ఎన్నిసార్లు అపజయం పొందినా సరే పట్టు వదలక గమ్యాన్ని చేరే వరకు ప్రయత్నిస్తూనే ఉండండి. బలహీనతకు పరిష్కారం దాని గురించి చింతించడం కాదు, బలాన్ని గురించి ఆలోచించడమే తగిన మందు. మానవుల్లో నిబిడీకృతంగా ఉన్న బలాన్ని గురించి వారికి బోధించండి. ఉపనిషత్తులన్నీ ఎలుగెత్తి చాటే ఒకే ఒక్క పదం నిర్భయత్వం. వేదాంతాలన్నీ ఉపదేశించే ఏకైక మంత్రం నిర్భయత్వం. మీరు జాగ్రత్తగా గమనిస్తే నేను ఉపనిషత్తుల నుండి తప్ప దేని నుండి ఉదహరించడం లేదని గుర్తించగలరు. వేదాంతాలన్నిటిలోనూ సారాంశం బలం. ఈ ఒక్క మాటలోనే సారాంశం అంతా ఇమిడి ఉంది.
యువకులకు నేను ఇచ్చే సలహా ఒక్కటే, బలవంతులై ఉండండి. బలహీనులుగా ఉండి భగవద్గీత పఠించడం కంటే బలవంతులై ఫుట్బాల్ ఆడేవారిని భగవంతుడు దగ్గరకు తీస్తాడు. మీ కండలను బలవంతంగా చేస్తే భగవద్గీతను మరింత బాగా అర్థం చేసుకోగలరు. బలమే ప్రాణం, బలహీనతే మరణం, బలమే సంతోషం శాశ్వతం, అమృత జీవనం. బలహీనతే ఎడతెగని ప్రయాస, దుఃఖం, బలహీనతే మరణం. విజయాన్ని సాధించాలంటే అద్భుతమైన పట్టుదల, సంకల్ప బలం ఉండాలి. పట్టుదల గల వ్యక్తి నేను ఈ సముద్రాన్ని దాటగలను, కొండలను పిండి చేయగలను అని అనగలడు. ఈ రకమైన సంకల్ప బలాన్ని, శక్తిని కలిగి కష్టపడి పనిచేస్తే మన గమ్యాన్ని మనం తప్పక చేరగలం. బలమైన, ఉత్సాహవంతులైన, శక్తివంతులైన, విశ్వాసపాత్రులైన యువకులు 100 మంది లభిస్తే ఈ ప్రపంచ చరిత్రను మార్చవచ్చు.